ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. నిన్న జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గంలో చర్చించి mudhiraj సంఘాన్ని corporation గా ప్రకటించడం చాలా సంతోషకరం. ఎందుకంటే గత ఏళ్ళుగా కూడా చూస్తున్నటువంటి మా ముదిరాజులం ఎంతో ఎన్నడో ఈ corporation కావాలి, కానీ కొంతమంది అడ్డుకోవడం వల్ల ఈ corporation రాకపోవడం చాలా బాధాకరం. ఈ Telangana రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు, మరి మా స్థానిక అయినటువంటి ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కష్టపడి, మరి మంత్రివారు మంత్రివర్యులు అందరూ కష్టపడి, ఎమ్మెల్యేలు మంత్రివర్యులు అందరూ కష్టపడి Telangana లో అరవై లక్షల మందికి పైచీలకు గల ముదిరాజులకు corporation ప్రకటించడం చాలా సంతోషకరం. మా వేములవాడ నియోజకవర్గంలో ముదిరాజుల తరపున మరి ఈరోజు ఆది శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ గారికి కృతజ్ఞత సభ కొద్దిగా మేము పెట్టుకొని ఇలా వారికి కృతజ్ఞతగా మేమందరం రుణపడి ఉంటామని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి అని కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వేములవాడ నియోజకవర్గ ముదిరాజు కుల బాంధవుల తరపున. అందులో భాగంగా మరిన్ని ఎందుకు ఎమ్మెల్యే గారు మరిన్ని మా ముదిరాజులకు సంఘ భవనాలు కావచ్చు, కొన్ని ఈ corporation లో మా జిల్లా తరపున డైరెక్టర్లు కావచ్చు, ఎన్నో పదవులు ఎన్నో ఉన్నాయి కాబట్టి ముదిరాజులకు ప్రత్యేక స్థానంలో కల్పించి మీరు మాకు అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇక ముందు కూడా మేమందరం మీకు అండగా ఉంటాం. మాకు కూడా మీ అందరికీ ఏదో ఒక అవకాశం వచ్చినా కూడా మా ముదిరాజులకు కల్పించాలని చెప్పి మరొకసారి Telangana రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సిరిసిల్ల ముదిరాజ్ సంఘ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఆ మంత్రి మండలికి, ఇక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఆదిశీనన్న ద్వారా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు అందరం కూడా కలిసి తెలుపుతున్నాం. corporation అనేది అందులో ఫస్ట్ ముందుగా ముదిరాజు corporation తో స్టార్ట్ చేసి బీసీ సంఘాల corporation, ఎస్సీ ఎస్టీ సంఘాలు అన్నీ చేసినప్పటికీ కూడా ముదిరాజు corporation అనేది చాలా రోజుల నుండి అది నాయకులు చెప్తున్నప్పటికీ కూడా ఎవరు చేయలేదు. కాబట్టి ఆదిశీనన్న ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఈ యొక్క corporation బాధ్యులను, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా రాష్ట్ర బాధ్యులను కూడా నీతి గల వాళ్ళను, నీతి నిజాయితీ గల వాళ్ళను, మంచి వాళ్ళను చూసి దానికి పెడితే ఈ యొక్క ముదిరాజులకు మేలు జరుగుతుంది. కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మేము మీ ద్వారా గవర్నమెంట్ కూడా తెలియపరుస్తూ, అలాగే ఈ ముదిరాజులు కూడా మొన్న పోయిన ఎలక్షన్లో కూడా ముక్కుమ్మడిగా వేములవాడ నియోజకవర్గం అయితే ముక్కుమ్మడిగా ముదిరాజులంతా కూడా చేయడం జరిగింది. అట్నే రాష్ట్రంలో కూడా, Telangana రాష్ట్రంలో కూడా చాలామంది కూడా మెజారిటీగా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ప్రచారం చేసి గెలుపుకు దోహదపడ్డ వాళ్ళందరూ కూడా మేము ధన్యవాదాలు, అందరు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క ఈ సందర్భంగా మేము ఆదిశీనన్న ద్వారా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.